ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నగ్నంగా స్నానం చేసే ప్రతి స్త్రీ కోసం పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన రహస్యం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధమైనవి. ధనం నిలబడడం లేదా స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీకు అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది. దానితో పాటు ఎవరైతే మహిళలు నగ్నంగా స్నానం చేస్తున్నారో వారి కోసం కూడా ఒక సంతోషకరమైన వార్త కూడా ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి హరిద్వారంలో సంచరిస్తూ ఉంటాడు. అప్పుడు పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగానదిలో స్నానం చేసి హరిహర గంగే హరహర గంగే అంటూ వెళ్తూ ఉంటారు. మీరు ఈ కథను వింటున్నట్లయితే గనక పూర్తిగా వినండి. ఎందుకంటే సగం జ్ఞానం ఎప్పుడు కూడా పనికిరాదు. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగా నదిలో స్నానం చేసి అరహర గంగే అరహర గంగే అంటూ వెళుతూ ఉన్నారు. అందరూ కూడా దుఃఖంలోనే బాధల్లోనే ఉన్నారు. అప్పుడు ఆశ్చర్యంతో పరమేశ్వరుని ఈ విధంగా పార్వతీదేవి అడిగింది, పరమేశ్వర, గంగానదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు తొలగిపోతానే అంటారు కదా, మరి వీళ్ళ పాపాలు దోషాలు ఎందుకు తొలగిపోలేదు స్వామి? గంగానదిలో అంత శక్తి లేదా అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతీ, గంగానదిలో ఇప్పటికి కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులందరూ పాపనాశిని గంగానదిలో స్నానమే చేయలేదు, ఇక వారికి మంచి ఎలా జరుగుతుంది అని అంటాడు. పార్వతీదేవి ఆశ్చర్యంతో శివుని ఇలా అడుగుతుంది, ఏంటి స్నానమే చేయలేదా? అదేంటి స్వామి, గంగానదిలో స్నానం చేసే కదా అందరూ వెళ్తున్నారు, ఇంకా వారి ఒంటి మీద తడి కూడా ఆరలేదు. అప్పుడు ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను నీకు ఒక రహస్యాన్ని చెప్తున్నాను విను. మరుసటి రోజు చాలా జోరుగా వర్షం కురుస్తుంది. నాలుగు వైపులా వర్షం నీటితో మునిగిపోతూ ఉంది. చాలా గుంతలు పడి ఉన్నాయి. పరమేశ్వరుడు లీలతో ఒక ముసలివాడిగా రూపాన్ని ధారణ చేస్తాడు. పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోతారు. పరమేశ్వరుడు గోతిలో పడిపోయి ఉన్నారు. పక్కనే మనుషులందరూ వెళ్తూ ఉంటారు. అయ్యో, ఒక మనిషి గోతులో పడిపోయి ఉన్నారే, కనీసం తీయడానికి కూడా ఎవరూ రావడం లేదు అని అరవమని పరమేశ్వరుడు ముందుగానే ఆ తల్లి పార్వతీదేవికి చెప్పి ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూర్చోబెట్టాడు.
నువ్వు గట్టిగా అరుస్తూ ఉండు, వృద్ధుడైన నా భర్త ఈ గోతులో పడిపోయారు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి, అసహాయతలో ఉన్నాను, దయచేసి సహాయం చేయండి అని అడుగు. ఎవరైనా నన్ను బయటకు తీయడానికి వచ్చినట్లయితే అప్పుడు నువ్వు వారికి చెప్పు, నా భర్త ఎప్పుడు కూడా ఎటువంటి పాపాలు కూడా చేయలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలు కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వెయ్యాలని చెప్పమని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తాడు. ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో వారు భస్మం అయిపోతారని కూడా చెప్పమంటాడు. పార్వతీదేవి సరే అని చెప్పి అక్కడ కూర్చొని ఉంటుంది. పార్వతీదేవి అక్కడే కూర్చొని పరమేశ్వరుడు చెప్పిన విధంగానే గంగా నదిలోకి వెళ్ళిన వారికి వచ్చేవారికి ఆ పరమేశ్వరుడు చెప్పిన మాటలన్నీ కూడా అందరికీ చెప్తూ ఉంటుంది. గంగా నదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తూ ఉన్నారు. సుందరమైన స్త్రీ అక్కడే కూర్చుని ఉండడం చూసి చాలామంది మనసులో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తూ ఉన్నాయి కూడా. అయితే పార్వతీదేవితో చాలామంది ఈ విషయం కూడా చెప్పారు. ఆ ముసలివాడిని చనిపోనివ్వండి, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తూ ఉన్నారు? ఇంతలో ఒక పుణ్యాత్ముడు దయ కలిగిన వాడు ఒక మనిషి అక్కడకు వచ్చాడు. ఏమిటి, మీ భర్తను బయటకు తీయాలా అని అంటాడు. అవును అని చెప్పేసరికి ఆ తర్వాత పార్వతీదేవి చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి కూడా ఆగిపోయాడు. ఆ వ్యక్తి అనుకుంటున్నాడు, నేను ఇప్పుడే కదా గంగానదిలో స్నానం చేసి వచ్చాను, అయినా నాకెందుకులే, నేను భస్మం అయిపోతానేమో అనుకుని ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వచ్చిన వారు ఎక్కడ భస్మం అయిపోతారో అని భయపడి వెళ్ళిపోతున్నారే. ఎవ్వరు కూడా ఆ ముసలి వ్యక్తిని పట్టుకొని సాహసం చేయలేదు. గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు, పోతున్నారు, అడుగుతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. సాయంత్రం అయ్యింది. పరమేశ్వరుడు అంటున్నాడు, చూసావా పార్వతి, ఎవరైనా స్వేచ్ఛమైన మనసుతో గంగానదిలో స్నానం చేయడానికి వచ్చారా? కొంతసేపటి తర్వాత ఒక యువకుడు గంగానదిలో నుండి అరహర గంగే అరహర గంగే అంటూ వస్తున్నాడు. పార్వతీదేవి ఆ యువకుడిని కూడా ఈ విషయం అంతా చెప్తుంది. ఆ యువకుడు హృదయం కరుణతో నిండిపోయింది. ఆ యువకుడు పరమేశ్వరుని తీయడానికి సిద్ధమవుతాడు. అప్పుడు పార్వతీదేవి ఆపి చెప్తుంది, నువ్వు ఎటువంటి పాపాలు కూడా చేయకుండా ఉన్నట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తను తాగితే నువ్వు భస్మం అయిపోతావని ఆ యువకుడికి చెప్తుంది. ఆ వ్యక్తి అదే సమయంలో ఎటువంటి సంకోచ లేకుండా దృఢ నిశ్చయంతో ఆ యువకుడు అంటున్నాడు, అమ్మా, నేను నిషా పాపాత్ముణ్ణి, ఆ విషయంలో మీకు సందేహమే ఎందుకు? మీరే చూశారు కదా, ఇప్పుడు నేను గంగానదిలో స్నానం చేసి వస్తున్నాను. గంగానదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వ్యక్తి పరమేశ్వరుడి ఒక దెబ్బకు పైకి లాగాడు. పరమేశ్వరుని పార్వతీ పరమేశ్వరులు పుణ్యాత్ముడుగా భావించి ఇక ఆ ఇద్దరు కూడా అసలైన రూపాన్ని ఆ యువకుడికి దర్శనమిచ్చి అంతర్ధానం అయ్యారు.
అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, దేవి, అంతమంది జనంలో ఒక యువకుడి మాత్రమే గంగానదిలో స్నానం చేశాడు. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా గంగానదిలో స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం కూడా వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో స్నానం చేయడం వలన చాలా పుణ్యం కూడా కలుగుతుంది. ఇక ఆ తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, నేను నీకు ఇప్పుడు 10 మాటలు చెప్తున్నాను. ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ 10 విషయాలు కూడా పాటిస్తారో వారు ఎప్పుడు కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోకి అపారమైన ధన సంపదన వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు అనేవి జరగవు. వారి కుటుంబం చాలా సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు. అప్పుడు పార్వతీదేవి ఆ 10 విషయాల గురించి పరమేశ్వరుని అడుగుతుంది. దాని తర్వాత ఆ పరమేశ్వరుడు ఆ 10 విషయాలు చెప్పడం ప్రారంభించాడు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో విషయాలు వింటూ ఉంది. ఈ 10 విషయాలు చెప్పిన తర్వాత మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో చాలా మహత్వమైనది. పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తూ ఉన్నాడు, స్నానం చేయడం వలన శరీరము నిరోగికంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వలన ముఖంలో కాంతి, శరీరం ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతి నిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టిన వల్లట్లయితే చాలా లాభాలైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై కూడా తప్పకుండా ధ్యాస పెట్టాలి. మనం ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఇలా చెప్తూ ఉన్నాడు. మొదటిగా స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతని పొందుతారు. అందువల్ల ఉదయాన్నే స్నానం చేయాలి. శాస్త్రాలలో చెప్పబడి ఉంది, స్నానం చేయడం వల్ల ఈ 10 సద్గుణాలు కూడా లభిస్తాయి. అవి రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం, మేధాశక్తి, లక్ష్మీధనం, శ్రేయస్సు, గౌరవం. ఇవన్నీ కావాలనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు కూడా స్నానం చేయాలి. ఇక మూడవది, ఉదయాన్నే స్నానం చేయడం వల్ల పాపాలన్నీ కూడా నశిస్తాయి. ఇక పుణ్యం కూడా లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇక నాలుగవది, ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర సకారాత్మకమైన శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువల్లనే ఉదయాన్నే తప్పకుండా స్నానం చేయాలి. ఇక ఆ తర్వాతది, ఉదయాన్నే స్నానం చేసిన వారి దగ్గర నకారాత్మకమైన శక్తులు అనేవి నిలబడవు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయడం అనేది అవసరం. అనారోగ్యంగా ఉన్నప్పుడు తల కింద భాగం నుండి అంటే ఒంటికి మాత్రమే స్నానం చేయాలి. లేదా తడి బట్టలతో శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైన స్నానమే.
ఇక ఉదయాన్నే స్నానం చేయడం చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడి ఉంది. ఏ నది ఏ రేవులో అయితే బట్టలను ఉతుకుతూ ఉంటారో అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడి ఉంటుంది. అందువల్ల అక్కడ నుంచి కొంచెం దూరంలో స్నానం చేయాలి. నదిలో 11 సార్లు మునగడం అనేది శుభప్రదంగా చెప్పబడి ఉంది. అందుకే పవిత్ర నదులలో బట్టలు ఉతకడం నిషేధంగా చెప్పబడి ఉంది. ఇక నదులలో ఎటువంటి మురుకుని కూడా వదలకూడదు. గంగాదేవి చెప్తుంది, గంగా నదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని. ఇక ఆ పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, ఇప్పుడు నేను నీకు స్త్రీల గురించి చెప్తాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మాల్లో శాస్త్రాల్లో ప్రతి విషయంలో చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడి ఉంది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాల్లో చెప్పబడే నియమాలను పాటిస్తారో వారి ఇంట్లో ధనం సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. దానితో పాటు అపార సంపద కూడా వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మన శాస్త్రాల్లో చాలా విషయాలు చెప్పబడి ఉన్నాయి. వాటిని మనం ఒక నియమం ప్రకారం పాటించినట్లయితేనే వాటికి కారణాలు ఏమిటో అనే విషయం చెప్పలేము. కానీ అటువంటి నియమాలు ఒకటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నగ్నంగా స్నానం చేయడం మీరు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తే వినే ఉంటారు, ఎప్పుడు కూడా నగ్నంగా స్నానం చేయకూడదు అని. మన పౌరాణిక కథల ప్రకారం చూసిన నిర్వస్త్రంగా స్నానం చేయడానికి సంబంధించి కొన్ని విషయాలు శ్రీకృష్ణుడితో సంబంధం కలిగి ఉన్నాయి. పౌరాణిక కథల అనుసారం ఒకసారి గోపికలు సరోవరంలో స్నానం చేస్తూ ఉండగా వారు నిర్వస్త్రులై ఉంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా దాచేస్తారు. అప్పుడు గోపికలు వారి వస్త్రాలను ఇవ్వమని ప్రార్థన చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి చెప్పారు, ఎక్కడ కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు అని. దానివల్ల జలం యొక్క దేవుడు వరుణుని అవమానించినట్లే అవుతుంది. అందువలన మీరు ఎప్పుడు కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు అని శ్రీకృష్ణుడు సలహా ఇస్తాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాలు కదా ఆలోచిస్తారా? తలుపులు వేసుకుని గదులు ఉన్నాం కదా, మనల్ని ఎవరు చూస్తారని ఆలోచించడం చాలా తప్పు అట. ఆ పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి చూస్తూనే ఉంటాడు. మీరు నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే అది వరుణు దేవుడిని అవమానించినట్లే అవుతుంది. నిర్వస్త్రంగా స్నానం చేయడం వల్ల మీకు పాపం కూడా కలుగుతుంది. ఆర్థిక సమస్యలు అనేవి మీకు వస్తాయి. అలాగే మీరు నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే మీరు నకారాత్మకమైన శక్తులు అనేవి ప్రవేశిస్తాయి.
మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మకంగా మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. నిర్వస్త్రంగా మాత్రం స్నానం అస్సలు చేయకండి. నిర్వస్త్రంగా స్నానం చేయడం వల్ల సకారాత్మకమైన శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీ నుండి బయటికి వెళ్ళిపోతాయి. దాని ప్రభావం మీ శరీరంతో పాటు మీ మనసు, మెదడు మీద కూడా ప్రభావం అనేది చూపుతుంది. గరుడ పురాణం ప్రకారం మీ పితృదేవతలు కానీ మరణించిన మీ వారు కానీ మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు నిర్వస్త్రులు స్నానం చేసినట్లయితే మీకు పితృదోషం కూడా కలుగుతుంది. కాబట్టి జాగ్రత్త. అలా స్నానం చేయడం వల్ల మీ పితృదేవతల యొక్క తృప్తి లభించదు. అది ఇంట్లో పితృదోషానికి కారణమవుతుంది. వారు ఆ వస్త్రాల నుండి జారి నీటిని తాగుతారు. వారికి దాని ద్వారా సంతృప్తి లభిస్తుంది. నిర్వస్త్రంగా స్నానం చేయడం వల్ల పితృదేవతల కోపం వస్తుంది. అందువలనే మనిషి చాలా ఇబ్బందులు ఎదురవుతూ వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా నగ్నంగా స్నానం అస్సలు చేయకండి. పురాణాల ప్రకారం స్నానం చేయబడిన నీరు పితృదేవతలకు సమర్పించబడుతుంది. మీరు పితృదేవతలు ఎదురుగా నిర్వస్త్రులు స్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి వారిపై కోపాన్ని తెచ్చుకుంటుంది. దానివల్ల మీ జాతక చక్రంలో ఉన్న ధనయోగ్యత కోల్పోతారు, ఇబ్బందులు పడతారు. ఈ కారణాల వల్ల నగ్నంగా స్నానం చేయకూడదు అని సలహాలు చెప్తున్నారు మన పెద్దలు. మన పెద్దలే కాదు, శాస్త్రంలో కూడా ఈ విషయం గురించి చాలా స్పష్టంగా చెప్పబడింది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.